Sangareddy జిల్లా పరిధిలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని కలెక్టర్ Vallur Kranthi ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలోని సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విధులకు హాజరు కాని వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అవసరమైన మార్పులపై అధికారులకు సూచనలు ఇచ్చారు. సమయానికి హాజరు కాని వైద్యులు మరియు సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. ప్రజలకు నాణ్యతమైన వైద్య సేవలను అందించే బాధ్యత ప్రతి ఒక్క ఉద్యోగి నెరవేర్చాలని కలెక్టర్ స్పష్టం చేశారు.
కాలేజ్ అదే
అంటే ఎన్ని రోజులు యాబ్సెంట్ ఒక డాక్టర్ అనేది మనకు కనిపిస్తుంది. డార్క్ గ్రీన్. మరి ఈమె కోమల్ అమృత నూరి ఎందుకు one two three four five times she's
ఆయన కాస్ట్ ఆపరేషన్ ఆయన మెడికల్ పెట్టిండు. ఇంకా మాకు అది కన్ఫర్మ్ కాలేదు.
మళ్ళీ ఈరోజు కూడా అంత ఈఎల్లో సిఎల్స్ ఎన్ని సిఎల్స్ ఉంటాయి వీళ్ళకు?
ట్వంటీ టూ టూ వచ్చినాయి.
మరి అనాథరైజ్డ్ యాబ్సెన్స్ అవుతుంది కదా అది.
అదే అంటే అదే మేడం, దాని గురించి లెటర్ అడిగినా మేడం, దాన్ని ప్రాపర్ ఛానల్లో చేస్తాను.
ఇవ్వండి ఇట్లాంటివి ఏంటి ట్వంటీ సిఎల్స్ అంటే టూ సిఎల్స్ ఎక్స్ట్రా తీసుకొని.
ఓకే మేడం.
కానీ ఓవరాల్ ఈమె కూడా this Komal Amrutharani కూడా సైన్ చేసిన తర్వాత మీరు సిఎల్ అని మార్క్ చేస్తున్నారా?
అది మేడం,
ఈ
మేము అంటే మేము రోజు చెక్ చేసి
మరి ఎట్లా సైన్ చేస్తున్నారు? రాకుండానే రాకుండానే సైన్ చేస్తున్నారు. మళ్ళీ మీరు దాని మీద సిఎల్ అని రాస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి what is happening. వీళ్ళు ముందే సిగ్నేచర్ పెట్టిపోతున్నారు, అదే అవుతున్నట్టుంది. ఎవరి కంట్రోల్లో ఉంది రిజిస్టర్?
ఈ రిజిస్టర్ చేంజ్ చేస్తాం మేడం. విలేజ్.
ఇక్కడ త్రీ టైమ్స్ జరిగింది ఇదే మంత్లో. They signed and మీరు క్రాస్ చెక్ చేసి సిఎల్ రాస్తున్నారు.
మేడం, ఓకే మేడం.
దీనికి కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
ఇద్దరు కోమల్
కోమల్
ఫోర్ దాకా ఉంటారు.
టూ టు ఫోర్ మరి మీరు సర్ప్రైజ్ చెక్ చేసుకునే యాక్షన్ మీరు తీసుకోవాలి కదా. అట్లా మీరు ఇదే చెక్స్ అన్నా చేసి మరి వీళ్ళు ప్రజెంట్ ఉంటున్నారా లేదా, లేని వాళ్ళకి మీద యాక్షన్ తీసుకోవాలి.
సరే సరే.
నిన్న ముస్లామా కేసు ఏంటండి, బయట పడుకొని ఉన్నారు.
ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు మేడం. అక్కడ కొందరు కూడా పోతలేరు మేడం. అసలు మొత్తం టీం అంతా అన్ని రకాల అంటే.